ఒక పాఠశాలలో సుందర్ అనే పిల్లవాడు చదువుతూ ఉండేవాడు. ఆ పిల్లవాడు చూడడానికి బాగానే ఉండేవాడు కాని ముక్కు కొంచెం వంకర. దాంతో వాళ్ళ స్నేహితులు "పేరేమో సుందర్, ముక్కేమో వంకర్" అని ఏడిపించేవాళ్ళు. ఆ పిల్లవాడు ఒకరోజు గురువుతో "టీచర్, సుందర్ అని నా పేరు పిలిచినప్పుడల్లా నా వంకర ముక్కే గుర్తుకు వచ్చి అవమానంగా ఉంది. నా ఆకారానికి పేరుకి అసలు సరిపోవటం లేదు. వేరే పేరేదైనా పెట్టండి" అన్నాడు. దానికి వాళ్ళ గురువు చిరునవ్వు నవ్వి “సరే, నీ ఇష్టం. ఒకసారి ఊర్లోకి పోయి అందరి పేర్లడిగి తెలుసుకో. నీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు పెడతా" అన్నాడు. సరే అని సుందర్ పోతూ ఉంటే దారిలో ఒక చిన్న పిల్లవాని శవయాత్ర ఎదురు వచ్చింది. సుందర్ ఒకతన్ని "అయ్యా, ఆ చనిపోయింది ఎవరు" అని అడిగాడు. ఆ పిల్లవాడు మన ఊర్లో పెద్ద జమీందారు కొడుకు. పేరు చిరంజీవి అన్నాడు అతను. సుందర్ ఆశ్చర్యపోయి "అరే, చిరంజీవి పేరు పెట్టుకుని ఎలా చనిపోయాడు" అన్నాడు. దానికి అతను నవ్వి "చిరంజీవి అని పేరు పెట్టుకున్నంత మాత్రాన కలకాలం బతుకుతామా? పేరు పేరే, చావు చావే" అన్నాడు. కొంచెం దూరం పోతా ఉంటే ఒక పాప అడుక్కుంటూ ఎదురైంది. ఆ బిచ్చగత్తెను "నీ పేరేమి" అని అడిగాడు. లక్ష్మి అంది చిరునవ్వుతో. సుందర్ చాలామంది పేర్లు అడిగాడు. ఒకతను పెద్ద అవినీతిపరుడు. నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప నిజం చెప్పడు. కాని ఆయన పేరు హరిశ్చంద్రుడు. ఒకతను బక్కగా గాలి బలంగా వీస్తే ఎగిరిపోయేలా ఉన్నాడు. అతని పేరు భీముడు. ఆ ఊర్లో అందరికన్నా పెద్ద పిసినారి పేరు దానయ్య. అయితే పొట్టకోస్తే అక్షరం ముక్కరాని పిల్ల పేరు సరస్వతి. వారం కిందట పట్టుబడ్డ గజదొంగ పేరు ధర్మరాజు. అయితే ఆ ఊరికి కొత్తగా వచ్చిన కలెక్టర్ పేరు పెంటయ్య. దాంతో సుందర్కి పేరుకి మనిషి గుణానికి ఆకారానికి సంబంధం లేదని అర్థమయింది. అదే విషయం టీచర్తో చెప్పాడు. టీచర్ నవ్వి "చూడు నాయనా, మనిషికి పేరు వల్ల గౌరవం, హోదా రావు. నువ్వు చదివే చదువు వల్ల, సంపాదించే ఉద్యోగం వల్ల మాత్రమే వస్తాయి. కాబట్టి బాగా చదివి మంచి పేరు తెచ్చుకో. ఈ కథలో నీతి: పేరు కాదు, పనులు మనిషిని గొప్పవాడ్ని చేస్తాయి.